Hi friends, welcome to my channel. ఈరోజు 28 వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే 20 అండి. అప్పుడే మనం డే 20కి వచ్చాము. 20 డేస్ కంప్లీట్ అవుతున్నాయి. 20 డే వెయిట్ చూసే ముందు డే 19 వెయిట్ ఎంత ఉన్నామో చూద్దాము. 19th day ఎంత ఉన్నామో అంటే మా వారు వచ్చేసి 142.75 ఉన్నారు. నేను వచ్చేసి 87.6 ఉన్నాను. సో అలాగే ఫుడ్ కూడా ఏం తీసుకున్నాము ఇప్పుడు చూసేద్దాం ఫుడ్ మనం. ఫ్రెండ్స్, వెయిట్ చూసే ముందు మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, అలా ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ చూసేద్దాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద బ్రౌన్ రైస్తో వెజిటబుల్ రైస్ చేశాను అది. అలాగే అందులో నిమ్మకాయ పిండుకుని తింటాను అనమాట. అలాగే మధ్యాహ్నంగా వచ్చేసి సేమ్ అదేనండి. అలాగే వాటితో పాటు సలాడ్ అండి, కీరా క్యారెట్ పాట. ఇది వచ్చేసి ఈవినింగ్ మాట, కీరా క్యారెట్ ఇంకా అలాగే బటర్ మిల్క్ మాట, ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్. సో ఇది breakfast, lunch, snacks cum dinner అండి. ఈరోజు మా వారికి ఆఫీస్ లేదు కాబట్టి నా లంచ్ బాక్స్ మాట ఇది. సేమ్ మా వారికి కూడా ఇంతే ఉంటుంది, కాకపోతే తను వేడివేడిగా చేసుకుని తింటారు అప్పుడు. సో ఇదండి. ఇప్పుడు మనం వెయిట్ అయితే చూసేద్దాం, ఎంత తగ్గామా పెరిగామా అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఫుడ్ చూసారు కదా ఏం తీసుకున్నాం ఏంటి అన్నది, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్. So ఇప్పుడైతే వెయిట్ చూద్దాం. నిన్నైతే మా వారు 142.75 ఉన్నారు. ఇప్పుడు చూద్దాం. ఎక్కండి మిషన్ ఎక్కండి. సో ఇప్పుడైతే 142.70 ఉన్నారు. అంటే నిన్నటికి ఈ రోజుకి 50 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయింది. సో పర్లేదు, బాగానే రెడ్యూస్ అయ్యారు, పెరగడం అయితే పెరగలేదు కదా. సో మా వారైతే డల్ అయిపోయారు, ఇంకా తక్కువే తగ్గారు అని చెప్పి. సో అంతేనండి, ఒక్కొక్క రోజు తగ్గుతాం, ఒక్కొక్క రోజు పెరుగుతాం, ఒక రోజు కాన్స్టెంట్. సో ఎవరో ఫీల్ అవ్వకుండా ప్రశాంతంగా మన డైట్ మనం చేసుకుంటే మనమే తగ్గుతాం. అలాగే మనం ఏం తింటున్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇప్పుడు మా వారు వెయిట్ చూసాం కదా, ఇప్పుడు నా వెయిట్ చూసేద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న 87.6 ఉందండి. ఈరోజు ఎంత ఉందన్నది చూద్దాం. ఎక్కువ భాగ్య. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి భాగ్య ఎంత 87.8 ఉందండి. 87.8 అండి. సో ఈ రోజుకి నిన్నకి ఈ రోజుకి 200 గ్రామ్స్ పెరిగింది. ఇది పెరగడం ఏం కాదు, బాడీ అడ్జస్ట్ అవుతుంది ఆ పర్టికులర్ వెయిట్కి. సో ఓవరాల్గా అయితే కొంచెం 200 గ్రామ్స్ పెరిగింది, కానీ అది 2 to 3 డేస్లో ఈ వెయిట్కి అడ్జస్ట్ అయిన తర్వాత ఒకటేసారి తక్కువని ఇంకో కేజీ కానీ అర కేజీ కానీ తగ్గుతుంది. అలాగా నేను కూడా చూసారుగా 50 గ్రామ్స్ తగ్గిన, ఆమె 200 గ్రామ్స్ పెరిగింది. నాది కూడా అడ్జస్ట్ అవుతుంది. వన్స్ ఒక 2-3 డేస్ ఈ వెయిట్కి అడ్జస్ట్ అయిన తర్వాత మళ్ళీ తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.